హాయ్ అండి ఒక పదహైదు వేలు పదమూడు వేలు బడ్జెట్లో ఒక బెస్ట్ స్మార్ట్ ఫోన్స్ అయితే చూపిస్తాను ఏది తీసుకుంటే బెస్ట్గా ఉంటుంది అండ్ చాలామంది అయితే మన వ్యూవర్స్ అడుగుతున్నారు వాళ్ళందరి కోసం అయితే ఒక నాలుగు రకాల ఫోన్లు అయితే తీసుకొచ్చాయి ఇప్పుడు చూడండి ఒకటి ఒప్పో ఒకటి వివో ఒకటి రియల్మీ ఒకటి వచ్చేసరికి మోటో ఫస్ట్ కే ట్వెల్వ్ ఎక్స్ తీసుకున్నాం Oppo K twelve X six GB one twenty eight GB చాలా బాగుంటుంది ఫోన్ అయితే దీన్ని ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే armour body first of all ఒకసారి చూసుకున్నట్టయితే armour body three sixty degree and super VOOC forty five watts forty five watts charger and thirty two megapixel camera and eight megapixel front camera LCD display so mobile పరంగా ఆ, మొబైల్ ఒకవేళ కింద పడినా కానీ ఏమీ కాకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది బాడీ ఆర్మోర్ బాడీ కాబట్టి చాలా నీట్గా ఉంటుంది అండ్ కెమెరా కూడా మంచి థర్టీ టూ మెగాపిక్సెల్ ఇచ్చాడు కాబట్టి ద బెస్ట్గా ఉంటుంది and forty five watts super VOOC ఇచ్చాడు ఛార్జింగ్ కూడా చాలా తొందరగా ఎక్కింది ఛార్జింగ్ కూడా చాలా బాగా వస్తుంది అండ్ ఐదు వేల ఎంఏహెచ్ బ్యాటరీ తర్వాత Vivo Y twenty eight S ఇంకా ప్రాసెసర్ చూసుకున్నాం దీనికి కూడా six thousand three hundred Dimensity processor camera వచ్చేసరికి సోనీ కెమెరా ఇచ్చాడు చాలా బాగుంటుంది సోనీ లెన్స్ ఇచ్చాడు అండ్ మొబైల్ కూడా చాలా లుకింగ్ అయితే సూపర్గా ఉంటుంది అండ్ బ్రాండ్ కాబట్టి వివో బ్రాండ్లో ఒక మంచి ఫోన్ ఇది చెప్పుకోవాలనుకుంటే దీనికి మైనస్ ఒకటి ఉంది ఫిఫ్టీన్ వాట్స్ ఫాస్ట్ ఛార్జర్ అంటే మిగతా phones forty five watts thirty three watts అట్లా ఇస్తుంటే ఇది థర్ట్ కేవలం ఫిఫ్టీన్ వాట్సే అవుట్పుట్ ఇన్పుట్ ఛార్జింగ్ వాట్స్ ఇచ్చాడు అది ఒక్కటే మైనస్ కాకపోతే ఏంటంటే డ్యూయల్ ఇంజన్ ఫాస్ట్ సపోర్ట్ ఇచ్చాడు ఛార్జింగ్ అయితే టూ అండ్ హాఫ్ అవర్ అయితే కంప్లీట్గా ఫుల్ అయిపోయింది మిగతా వాటితో పోల్చుకుంటే కొంచెం స్లో ఇంకా మోటో జీ ఫార్టీ ఫైవ్ ఇది కెమెరా విషయానికి వస్తే fifty megapixel back camera and sixteen megapixel front camera ఇంకా eight GB one twenty eight GB పదమూడు వేల సెగ్మెంట్లో the best phone అని చెప్పుకోవచ్చు ఇప్పుడున్న ప్రాసెసర్లో and six Gen three Snapdragon six Gen three performance పరంగా చూసుకుంటే మోటో ఇంకా ఇప్పుడు ఎల్సిడి డిస్ప్లే ఆ ప్రైస్లో తక్కువ సెగ్మెంట్లో పదమూడు వేల బడ్జెట్లో నాకు తెలిసైతే ఇంత సిక్స్ జెన్ త్రీ వచ్చిన ప్రాసెసర్ అయితే ఏదైతే లేదు ఇప్పుడున్న దాంట్లో చాలా బెస్ట్గా ఉంది క్వాలిటీ పరంగా చూసుకుంటే పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే ఇప్పుడు మోటో చాలా బాగానే ఉన్నాయి సర్వీస్ కొంచెం ఏంటంటే సర్వీస్ సెంటర్స్ కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే మోటోలు అయితే బాగుంటుంది ఎందుకంటే సర్వీస్ సెంటర్ లేవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని తీసుకోండి ఇంకా నెక్స్ట్ ఇంకొక ఫోన్ చూపిస్తా రియల్మీ ట్వెల్వ్ ఎక్స్ దీన్ని చూసుకున్నట్లయితే forty five watt super VOOC fast charger camera పరంగా చూసుకున్నట్లయితే fifty megapixel camera and eight megapixel front camera HD plus LCD display and ఒకసారి చూసుకోండి దాని ఫీచర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి five G five G six nm processor ఇంకోటిసరికి Dimensity six thousand one hundred processor octa core two point two gigahertz and camera పరంగా చూసుకుంటే okay LCD display five thousand mAh battery and forty five watts super VOOC charger ఇచ్చాడు సో టోటల్గా అయితే ట్వెల్వ్ ఎక్స్ బాగానే ఉంది ఇంకా మిగతా బ్రాండ్స్ తీసుకుంటే ఇప్పుడు బడ్జెట్ చూసుకున్నాం, ఒక పదమూడు వేల రూపాయలు పెట్టుకుంటే మోటో బెటర్ అయింది అండ్ కేటోలెక్స్ బెటర్ అయింది. మోటో కంటే కేటోలెక్స్ బెటర్ అయింది, ఎందుకంటే ఫార్టీ ఫైవ్ వాట్స్ ఇచ్చాడు అండ్ ఆర్మోర్ బాడీ ఇచ్చారు. మిగతా వాటితో పోల్చుకుంటే Realme twelve X Realme twelve X వచ్చేసరికి పదహైదు వేల రూపాయల బడ్జెట్ ఉంది. And Vivo Y twenty eight S, వీటన్నిటితో పోల్చుకుంటే ఇప్పుడున్న సెగ్మెంట్లో తక్కువ బడ్జెట్లో సిక్స్ జీబీ వన్ ట్వంటీ ఎయిట్లో పోల్చుకుంటే మాత్రం కేటోల్ ఎక్స్ చాలా బెటర్ అయింది. ఎందుకంటే దాని బాడీ, దాని ఫినిషింగ్, దాని కథ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. కింద పడినా పగిలిపోయినటువంటి మొబైల్ అంటే ఇది ఒక్కటే.